శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. బ్రహ్మకృత పితృప్రణామస్తవం. ఈ స్తోత్రం బ్రహ్మగారే పితృదేవతలను ఉద్దేశించి చెప్పిన అత్యద్భుత స్తోత్రం. ఈ స్తోత్రం చెప్పినంత మాత్రాన్నే మనకు ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. ఆ ప్రయోజనాల కంటే కూడా మనము మన యొక్క కృతజ్ఞతా స్వభావాన్ని, కృతజ్ఞతా భావాన్ని చూపించినందుకు మనమే సంతోషిస్తాం. ఇంతకంటే పెద్ద ప్రయోజనమేమీనూ అక్కర్లేదు. అయినను బ్రహ్మగారే ఈ యొక్క స్తోత్రం పఠించిన ఎడల లేదా విన్న ఎడల ఏ ఏ ప్రయోజనాలు వస్తున్నాయో బ్రహ్మగారు ఇలా చెప్పారు. ఈ పితృదేవత ప్రణామస్తవం ఒక్కసారి చెప్పినంత మాత్రాన్నే మనము కోటి పితృతర్పణాలు మన పితృదేవతల గురించి విడిచిపెడితే ఏ ఫలితమైతే వస్తుందో అంత ఫలితం వస్తుంది. అలాగే ఈ పితృదేవతా స్తవాన్ని చేసినందువల్ల, చదివినందువల్ల వంద అశ్వమేధ యాగాలు చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం ఈ ఒక్క స్తవము అంటే పితృప్రణామస్తవం చేసినంత మాత్రాన్నే వస్తుంది. ఇక ఇంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి. అశ్వమేధ యాగం ఒక్క యాగం చేయాలంటేనే ఈ కలియుగంలో సాధ్యమే పడదు. అటువంటిది ఏ ఖర్చు లేకుండా మన జీవిత కాలంలో ఒక్క నిమిషం వెచ్చించి ఈ స్తవాన్ని మనం చదివినంత మాత్రాన్నే ఇన్ని ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఈ స్తోత్రం అనుష్టుప్ ఛందస్సులో రాయబడినది మరియు బ్రహ్మగారు దీనికి స్వయానా ఋషి. ఆ తర్వాత ఈ యొక్క స్తవానికి దేవత, దేవతా స్వరూపం ఎవరనగా పితృదేవతలు, పితృలోకంలో ఉండే పితృదేవతలు. మరియు వీరు ఏడు రూపాలలో ఉంటారు. ఈ ఏడు రూపాలలో ఉండే పితృదేవతలను ఉద్దేశించి చేసిన స్తవమే నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదాశుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమీ సుఖాయ సుఖదాయ చ. దుర్లభం మానుషమిదం येన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నాన తపోహోమ జపాదీని యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఈ పితృదేవతలను దర్శించినంత మాత్రాన్నే, స్మరించినంత మాత్రాన్నే మీరు తీర్థస్నానాలు అంటే గంగా, యమున, గోదావరి, కృష్ణ ఇలా ఎన్నెన్నో తీర్థ తీర్థాలున్నాయి. అంటే నదులు, పవిత్రమైన నదులు. ఆ నదులన్నిటిలోనూ మీరు సంకల్పపూర్వకంగా సమంత్రకంగా ఏ స్నానము చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితము వాళ్ళను స్మరించినంత మాత్రాన్నే, దర్శించినంత మాత్రాన్నే వస్తుంది. అలాగే ఎన్నో తపాలు, ఎన్నో హోమాలు, ఎన్నో జపాలు చేసినంత ఫలితం వాళ్ళ దర్శనం మాత్రం చేతనే వస్తుంది. కాబట్టి మీ తల్లిదండ్రులు ఇంకా మీ చెంతనే ఉంటే వారికి ఒక్కసారి మీరు వారి పాదాలకి వందనం చేసుకోండి. ఆ వందనం చేతనే మీకు ఏ గ్రహ బాధలున్నను, ఏ జాతక దోషాలున్నను అన్నీను పటాపంచలవుతాయి. ఇంతకంటే మించిన ఏ పరిహారము అక్కర్లేదు. అదే మీ తల్లిదండ్రులు మీతో లేకుంటే వాళ్ళను స్మరించుకోండి చాలు, వాళ్ళు ఎంతో సంతోషపడతారు. కాబట్టి మీరు వీలైన కొద్దీ ఈ ప్రణామస్తవాన్ని ప్రతిరోజు ప్రొద్దుటే చేయగలిగితే ఇక మీ జీవితం ఎంతో వృద్ధిలోకి వస్తుంది. ఎందుకంటే మీ పితృదేవతలు మీపై ఎప్పుడూ సంతృప్తిగా ఉండి మీ యొక్క వంశాభివృద్ధికి, కుటుంబాభివృద్ధికి మరియు మీ యొక్క అభివృద్ధికి ఎంతో తోడ్పడతారు. ఇది బ్రహ్మవాక్. కాబట్టి ఈ యొక్క స్తవాన్ని ప్రతిరోజు చేయండి. జై గురుదేవ్.